తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణ కలిగిన పార్టీ అని మొదటి నుంచి ఒక పేరు ఉండేది. అయితే 2014లో గెలిచినప్పుడు కూడా పార్టీ ఇంతగా పార్టీకి ఎదురుతిరగటం కానీ, పార్టీకి ఎవరన్నా సరే పార్టీ లైన్లో పనిచేయని వాళ్ళ మీద అధిష్టానం తీవ్రమైన చర్యలు తీసుకునేది. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక దాదాపు 135 సీట్లు సొంతంగా సంపాదించుకుని అధికారంలోకి వచ్చినాక తెలుగుదేశం పార్టీ అధిష్టానం కానీ, అధినాయకులు కానీ, కింద కేడర్ మీద కానీ, ఎమ్మెల్యేల మీద కానీ ఏమాత్రం పట్టు లేనట్టు కనిపిస్తూ ఉంది. అసలు ఎమ్మెల్యేలు ఎదురు తిరిగితే ఏమి చేయలేని పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడో పార్టీ లైన్లో పనిచేయకుండా పూర్తిగా పార్టీని డిస్టర్బ్ చేస్తూ ఉండే కొలికపూడి శ్రీనివాసరావు లాంటి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడానికి పార్టీ వెనకాడుతుంది. అసలు ఎమ్మెల్యేలు వాళ్ళు ఇష్టారాజ్యంగా దోపిడీ చేస్తున్నా, మైనింగ్లోను, మట్టిలోను, మద్యంలోను ఏ పని చేస్తున్నప్పుడు కూడా వాళ్ళ జోలికి వెళ్ళే పరిస్థితి కనపట్టలేదు. వాళ్ళకి ఏమాత్రం వాళ్ళని డిస్టర్బ్ చేస్తే వాళ్ళు ఎదురు తిరుగుతారేమో, అది ఎక్కడా సరే కొంచెం ఎదురు తిరిగినా కూడా అది పెద్ద పెంట అవుతుందేమో పార్టీ కన్నా భయం అధిష్టానంలో కల్పిస్తుంది. 135 సీట్లు సాధించిన విజయ గర్వం ఎక్కడా కూడా పార్టీలో కనిపించట్లేదు, పార్టీ అధిష్టానంలో కానీ పార్టీ అధినాయకుల్లో కానీ. ఇప్పుడు తాజాగా ఒక సంఘటన చూస్తే తెలుస్తుంది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఒక రైల్వే కాంట్రాక్ట్కి సంబంధించి పైప్ లైన్ల కాంట్రాక్ట్ని సంపాదించుకున్నాడు ఒక కాంట్రాక్టరు. అతను ఎంపీకి బంధువు. సో ఇక్కడ పనులు చేయాలంటే నాకు 10% కమిషన్ ఇవ్వాలని ఎమ్మెల్యే ఫోన్ చేసి కాంట్రాక్టర్కి చెప్పాడు. నువ్వు కాంట్రాక్ట్ వచ్చింది, కాంట్రాక్ట్ నాకన్నా వదిలిపెట్టేసేయి, లేదంటే నాకు 10% కమిషన్ అన్నాడు. మీరు ఏదన్నా ఉంటే ఎంపీతో మాట్లాడుకోండి అని చెప్పి ఆ కాంట్రాక్ట్ చెప్పారు. ఎందుకంటే ఆయన ఎంపీ బంధువు కనుక. సో వెంటనే ఎంపీతో మాట్లాడే కార్యక్రమాన్ని అతను ఎమ్మెల్యే తన బ్రదర్కి అప్పగించాడు. ఎమ్మెల్యే బ్రదర్ ఎంపీకి ఫోన్ చేసి, మీరు మా ఏరియాలో పనిచేయాలంటే మాకు 10% కమిషన్ ఇవ్వాలి, లేదంటే కాంట్రాక్ట్ మాకు వదిలిపెట్టుకోవాలి. అది మాదే కాంట్రాక్టు, మనం ఒకే పార్టీ వాళ్ళం, నా మనుషులు ఎక్కడ పనిచేస్తారు అన్నప్పుడు కూడా అవన్నీ కుదరదు, మా ఏరియాలో పనిచేయాలంటే మాకు 10% ఇవ్వాల్సిందని సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు ఎమ్మెల్యే బ్రదరు ఎంపీకి, స్థానిక ఎంపీకి. సో వెంటనే ఇంక ఎంపీ చేసేది ఏమి లేక అధిష్టానానికి ఫిర్యాదు చేశాడు, ఇది ఇట్లా ఎమ్మెల్యే ఇట్లా అంటున్నాడని. అధిష్టానం ఎమ్మెల్యేకి ఫోన్ చేసి కన్విన్స్ చేసింది, ఒకే పార్టీ వాళ్ళం, నువ్వు ఎందుకు గొడవ పడుతున్నావు అని. కానీ అప్పుడు మౌనంగా ఉన్న ఎమ్మెల్యే మళ్ళీ వెంటనే ఎమ్మెల్యే బ్రదర్ ఫోన్ చేశాడు ఎంపీకి, నువ్వు అధిష్టానానికి ఫిర్యాదు చేశావు, అయినప్పటికీ కూడా మాకేం భయం లేదు, మా ఏరియాలో ఎవడైనా సరే ఇది మా రాజ్యం, మా ఏరియాలో పనిచేయాలంటే మాకు 10% ఇవ్వాల్సిందే. బహుశా నువ్వు అధిష్టానానికి ఫిర్యాదు చేసి మాకేం ఇవ్వకుండా పనులు చేద్దాం అనుకుంటున్నావేమో, బహుశా అలా కనుక చేస్తే అక్కడ మీ మిషన్లు ఉండవు, మీ మనుషులు ఉండరు, మేము ఎత్తుకెళ్ళిపోతాం అంటూ బెదిరించడం జరిగింది. అంటే అధిష్టానానికి ఫిర్యాదు చేసినా కూడా ఎమ్మెల్యే మాట వింటలేదంటే అధిష్టానం రాష్ట్రంలో ఉన్న తన పార్టీ ఎమ్మెల్యేలు అందరికి కూడా మీ ఏరియా మీ ఇష్టం అని వదిలేసినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎవరికైనా వాళ్ళు తిననీయకపోయినా, వాళ్ళు డిస్టర్బ్ చేసినా ఖచ్చితంగా కూడా పార్టీకి ఎదురు తిరుగుతాడు, ఎదురుకి పార్టీకి ఎదురుగా ఉండే లైన్లో వచ్చేస్తాడు, దానివల్ల ఏం జరుగుతుందని అధిష్టానం భయపడుతుంది. ఇంతటి విజయం సాధించిన తర్వాత పార్టీ అధిష్టానం అధినాయకులు భయపడటం వెనక ఏముందో ఎవరికి అర్థం కావట్లే. ఎమ్మెల్యేలు ఇంత ఇష్టారాజ్యంగా ఎందుకు వదిలేశారో కూడా ఎవరికి అర్థం కావట్లే. అసలు వీరి విజయం మీదనే అనుమానం వచ్చే పరిస్థితి కనపడుతుంది.